కనీసం మేస్తుందా మేయట్లేదా ఏమవుతుంది అనేది ప్రతి క్షణం మనం చూసుకోవాలి.
ఆంధ్రలో రాజమండ్రి దగ్గర పోతే అంత మోసాలు అది ఇది అంటారన్నా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అతను వెరీ క్లియర్గా చెప్పిండు, అన్న నీకు ఇందులో ఏది ఐదు లీటర్లకు తక్కువ ఇచ్చినా కూడా నాకు పంపించండి. రైతులు మోసపోవడం అని అంటే యూట్యూబ్లో చూసేసి ఒకరోజే నైట్ నైట్ కోటీశ్వరం అవుతాం అనే విధంగా పోతే, hyderabad వెళ్ళిన తర్వాత అక్కడ నాకు నచ్చలేదు బర్రెలు.
ఓకే,
నచ్చపోయేసరికి డైరెక్ట్ ఇక్కడ ఉన్నాయనేసి వీడియో కాల్లో చూపించాడు నాకు అనిల్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి, మాది మద్దిరాల మండలం, మద్దిరాల విలేజ్, సూర్యాపేట డిస్టిక్ అండి.
ఓకే, మన సూర్యాపేట జిల్లా కిందకి వస్తుంది.
అవునవునవును.
ఓకే అన్న, ఇప్పుడు మన డైరీ ఫామ్లో ఎన్ని బఫెలోస్ ఉన్నాయి?
ఇప్పుడు మొత్తానికి పదకొండు బఫెలోస్ ఉన్నాయి.
ఓకే
తొమ్మిది మాత్రం మనం ఆంధ్రా నుండి తీసుకొచ్చాము. రాజమండ్రి దగ్గర కృష్ణవరంలో తెచ్చాము.
okay
Anil dairyfarm నుండి మనం తీసుకొచ్చాము.
okay Anil dairyfarm నుంచి మనకి ఇక్కడైతే కొనుగోలు చేశారు. తొమ్మిది ఎన్ని తీసుకున్నారా? తొమ్మిదా?
తొమ్మిది తీసుకున్నామండి.
తొమ్మిది తీసుకున్నారు. తొమ్మిది buffalo తీసుకున్నారు. చూసుకోవచ్చు, ఇక్కడ షెడ్ గిట్ల మొత్తం కన్స్ట్రక్షన్ అయింది. ప్రజెంట్ అయితే మనం సూర్యాపేట జిల్లా మద్దిరాల దగ్గర ఉన్నామండి. మనకైతే మధ్య మద్దిరాల మద్దిరాల లోకల్ కదా అనేది, మధ్య ఓకే లోకల్లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
మద్దిరాల ప్రాపరు
ఇక్కడైతే అన్న ఆంధ్రలో చాలా మంది కూడా అన్న ఆంధ్రలో రాజమండ్రి దగ్గర పోతే అంత మోసాలు అది ఇది అంటారన్నా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
లేదు, నేనైతే అనిల్ డైరీ ఫామ్కి అయితే వెళ్ళాను. అక్కడ వెరీ క్లియర్గా చెప్పిండు, మీకు పాలు ఏమాత్రం తక్కువ ఇచ్చినా, ఐదు లీటర్లకు ఏమాత్రం తక్కువ ఇచ్చినా కూడా నేనే బాధ్యత తీసుకుంటాను అన్నాడు.
ఓకే ఓకే
ఐదుకు పైనే కానీ ఐదుకు లోపు అయితే ఏది లేదన్నాడు.
ఓకే
వాస్తవానికి మేము తొమ్మిది తెచ్చాము. తొమ్మిదిట్లో ఒక్కటి మాత్రమే ప్రాబ్లం ఉండే, ఎమ్మటే రిటర్న్ ఇచ్చిండు. మళ్ళీ అదే దా దాని కింద ఈ దీన్ని ఇచ్చేసిండు. సేమ్ ఐదు ఐదున్నర ఇచ్చేస్తుండు.
ఓకే అన్న, ఇప్పుడు రిటర్న్ ఇచ్చేటప్పుడు ఏమన్నా డబ్బులు ఎక్స్ట్రా ఏమన్నా అడిగారా?
ఎక్స్ట్రా ఏం అడగలేదు, అతను ఏం అడగలేదు.
ఏమో ఇప్పుడు యాక్చువల్గా కొంతమంది రిటర్న్ తీసుకుంటాం అని చెప్పి కానీ అంత ట్రాన్స్పోర్ట్ ఎట్లా తీసుకున్నారా? సగం సగమా లేకపోతే ఎట్లా?
మనకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి తొమ్మిది వేసుకొచ్చేటప్పుడు ఓన్లీ డీజిల్ ఖర్చు మాత్రమే అనిల్ చెప్పాడు, మిగతా ఖర్చు మొత్తం ఆయనే చూసుకుండు.
ఆయనే చూసుకుంటు.
ఓన్లీ డీజిల్ ఖర్చు ఒకటి మనం ఒక మూడు వేల రూపాయలు ఆయన మనమే ఇచ్చేసాం.
ఓకే
మిగతా మొత్తం ట్రాన్స్పోర్ట్ ఖర్చు అతనే చూసుకుండు.
ఓకే మధ్యలో మనం లేబర్కి ఇవ్వాల్సిన ఏం పని లేదు, ఏం లేదు,
ఏం లేదు, మనమే మనమే వెళ్ళినాం డైరెక్ట్, మనమే తీసుకొని వచ్చినాం. లేబర్ ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు మధ్యలో. ఓకే, వచ్చేటప్పుడు కూడా లేబర్ ఏం లేరు, మీరే వెహికల్లో మీరే వచ్చారా?
వెహికల్లో మేమే వచ్చినాం, నేను మా బాబాయ్ వచ్చి ఉండే.
ఓకే ఓకే అచ్చా అచ్చా ఓకే అన్న, మీరు అసలు యాక్చువల్గా ఎన్ని సంవత్సరాలు అయింది డైరీ స్టార్ట్ చేసి?
రెడ్డి కూడా అతడు కూడా డైరీనే. వాస్తవానికి నేను ఎప్పుడో పెట్టాలనుకున్నాను డైరీ, అంతకాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను నిర్ణయించలేకపోయాను. ఈ షెడ్ వేసేసి కనీసం ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఓకే ఓకే
అంతకాకపోతే ఏంటంటే అనుకో అనుకోకుండా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయాను. రెండు నెలల కింద ఈ బర్రెలను తెచ్చాను.
ఓకే అంటే మన షెడ్ వేసి ఐదు సంవత్సరాలు అయింది కానీ టూ మంత్స్ బిఫోరే మనకు గేదెలు తెచ్చారు.
అవునవునవును,
ఓకే మనకి ఓకే, ఎందుకన్నా మనకి అంటే రెండు నెలల ఐదు సంవత్సరాల నుంచి షెడ్ అట్లనే ఉందా, ఖాళీ ఉందా?
ఖాళీగానే ఉంది. అంతకాకపోతే మన పశువులు ఉండే, ఇక అందులోనే కట్టేసేది, లోకల్ పశువులు ఉండే కట్టేసేది.
లోకల్, మన లోకల్ ఉండే.
నాకు hyderabad లో బిజినెస్ ఉండే, అందువల్ల నేను
అచ్చా అచ్చా ఓకే ఇప్పుడు చేయలేకపోయారు. ఇప్పుడు టూ మంత్స్ బిఫోర్ అయితే వెళ్ళి తీసుకొచ్చారు.
నేను ఇక్కడే ఉంటానా ఇక్కడే ఉంటాను కాబట్టి నేను వచ్చేసి ఫుల్ టైం ఇక్కడే ఉంటాను కాబట్టి నేను తీసుకొచ్చుకున్నా, ఇక్కడ ఉంటాను. ఇక
ఓకే, మీది అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఏనా? మీ ఫాదర్ వాళ్ళు
మాది తాతల నుంచి మొత్తం అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండే,
అగ్రికల్చర్. ఓకే, ఇదంతా own land, own land.
own land own.
Okay, ఒక్కసారి లోపలికి పోదామన్నా. గేదెలు ఎట్లా ఉన్నాయి?
ఓకేనా?
ఇప్పుడు టూ మంత్స్ బిఫోర్ అయితే తీసుకొచ్చారు అన్న.
టూ మంత్
డెలివరీ అయినా తీసుకున్నారా లేకపోతే సూడితో ఉన్నాయి తీసుకున్నారా ఎట్లా?
సూడితో ఉన్నాయి ఒక మూడు ఇచ్చేసాడు మనకు.
ఓకే, మూడు ఇచ్చాడు.
ఒక మూడు ఇచ్చాడు, మిగతా మొత్తం అక్కడ డెలివరీ అయినాయి.
ఓకే, డెలివరీ అయినాయి. డెలి పాలు చెక్ చేసుకొని మంచిగా తీసు
మొత్తం రెండు రెండు పూటలు పాలు చెక్ చేసాం మనం.
పాక్ చేసారు
రెండు పూటలు పాలు చెక్ చేశాక ఓకే అని అనుకున్నాకనే మనం తీసుకొని వచ్చాం.
తీసు. ఓకే, చాలామంది కూడా మోసం మోసం అంటారు కానీ ఎట్లా ఎట్లా పోయారు మీరు? డైరెక్ట్ అనిల్ డైరీ ఫామ్కే పోయారా లేకపోతే?
నేను వాస్తవానికి ఏమైంది అని అంటే యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూసిన తర్వాత మా బాబాయ్ రెడ్డిగూడెంలో ఉంటాడు, అతను కూడా డైరీనే.
ఓకే
అయితే పలానా అనిల్ దగ్గర ఉంటాయి రాజమండ్రి కృష్ణవరం దగ్గర, వెళ్దామనేసి అనేసరికి డైరెక్ట్ మేము అక్కడ ఫస్ట్ నేను hyderabad వెళ్ళాను.
ఓకే
hyderabad వెళ్ళిన తర్వాత అక్కడ నాకు నచ్చలేదు బర్రెలు.
ఓకే
నచ్చపోయేసరికి డైరెక్ట్ ఇక్కడ ఉన్నాయనేసి వీడియో కాల్లో చూపించాడు నాకు అనిల్.
ఆహా ఓకే
వీడియో కాల్లో చూపించిన తర్వాత ఏమైంది, నేను చూశాను సేమ్ ఇవే బర్రెలు, మళ్ళీ అక్కడికి పోయినాక కూడా ఇవే ఉన్నాయి.
okay, same as it is video కాల్లో ఏది చూపించారో అదే ఉన్నది.
as is ఏ ఏది చూపించారో అదే ఉన్నాయి.
ఓకే అన్న, రైతులు చాలామంది కూడా అంటే మోసపోతున్నాం అంటే అంటే వాళ్ళకి అవగాహన లేకపోతున్నారు, ఏదో ఒకటి కొనుగోలు చేస్తున్నారు, దానివల్ల మోసపోయామని అంటున్నారు.
రైతులు మోసపోవడం అని అంటే దాన్ని కరెక్ట్గా మెయింటెనెన్స్ చేయలేకపోవడం వల్ల, దాన్ని కరెక్ట్గా చూసుకోలేకపోవడం వల్లనే మోసపోవడం అనేది.
ఓకే, అవును, అది సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా వేరే సెలెక్ట్ చేసుకునే విధానం కూడా తెలియదు.
సెలెక్ట్ విధానం తెలియక వాళ్ళు ఏదో యూట్యూబ్లో చూసేసి ఒకరోజే నైట్ నైట్ కోటీశ్వరులం అవుతాం అనే విధంగా పోతే వాస్తవానికి రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి.
అవును, ఇప్పుడైతే మీరు వీడియో కాల్ చూసిన గేదెలే అక్కడ ఉన్నాయి.
సేమ్ వీడియో కాల్లో చూపించిన గేదెలే మనకు అక్కడికి పోయినాక కూడా ఇవే చూపించాడు. వీడియో కాల్లో నైట్ అంతకుముందు నైట్ చూపించాడు, అదే నైట్ మేము వెళ్ళిపోయాము.
ఓకే,
వెళ్ళిపోయి కారు తీసుకొని వెళ్ళిపోయాము. అక్కడ చూసుకున్నాం, సెలెక్ట్ చేసుకున్నాం. తొమ్మిది గేదెలు ఒకే రోజు తీసుకొని వచ్చాం.
తీసుకొచ్చారు. ఓకే, ఇవన్నీ ఇవన్నీ డెలివరీ అయినా తీసుకున్నారన్నా చూసుకోవచ్చు.
ఈ ఈ మొత్తం డెలివరీ అయినాయి.
బఫెలోస్
అట్ లాస్ట్కు మూడు మాత్రం మొత్తం డెలివరీ అయినాయి.
ఇవన్నీ కూడా డెలివరీ
అంతకాకపోతే మన కాడికి వచ్చినాక అట్ లాస్ట్ మూడు ఇక్కడికి వచ్చినాక డెలివరీ అయినాయి.
డెలివరీ అయినా. ఓకే అన్న, ఇప్పుడు ఎన్ని చెప్పిన పాలు ఇస్తున్నాయా లేకపోతే ఎట్లా?
యాజ్ it ఈస్గా వాస్తవానికి ఒక హాఫ్ లీటర్ అటు ఇటు తప్ప మీ మ్యాక్సిమం ఫైవ్ లీటర్స్ ఇస్తున్నాయి.
ఓకే
ఒకటి సిక్స్ సెవెన్ ఇచ్చేది కూడా ఉన్నది మన దగ్గర.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
అలాంటిది ఏమి ఇబ్బంది లేదు.
అక్కడ ఆంధ్ర మన రాజమండ్రి కృష్ణవరం నుంచి వచ్చిన గేదెలు ఇవన్నీ, అనిల్ dairyfarm నుంచి వచ్చిన గేదెలు మొత్తం కూడా తొమ్మిదికి తొమ్మిది తీసుకున్నారు.
తొమ్మిది తొమ్మిది అండి.
తొమ్మిది అయితే తొమ్మిది తీసుకున్నారు. చూసుకోండి, అవగాహన లేక చాలా మంది కూడా అక్కడ
ఈ రెండు మాత్రం సెవెన్ సెవెన్ ఇస్తున్నాయి. ఈ ఈ రెండు, ఇది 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 వచ్చేసి ఏడేడు లీటర్లు ఇస్తున్నాయి.
సెవెన్ సెవెన్. ఓకే, ఈ రెండు. ఓకే, ఇది ఇది రెండు వచ్చేసి ఏడే లీటర్లు. ఎన్ని రోజులు అయిందని ఇప్పుడు అందరు డెలివరీ అయ్యింది? మన దగ్గర డెలివరీ అయినాయా అక్కడ డెలివరీ?
టూ మా అక్కడ అక్కడే అక్కడే
అక్కడే. ఓకే, ఇప్పటికైతే టూ మంత్స్ అవుతుంది, మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
ఎలాంటి ప్రాబ్లం లేదు, ఏం లేదు. మంచిగా మన కృష్ణ వాస్తవాన్ని చెప్పాలంటే బీహార్ పిల్లగాడు కూడా మంచిగా చూసుకుంటాడు గేదెలను.
ఓకే
పొద్దున్నైతే వాడు ఇక్కడ ఉండడంతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే
నేను కూడా Twenty four twenty four by seven అంటే మినిమం ఒక ఏడెనిమిది గంటలు ఇక్కడ స్పెండ్ చేయగలుగుతున్నాను నేను కూడా.
స్పెండ్ చేస్తున్నారు. ఓకే.
అంతకుముందుకు ఇక్కడ ఉండాలంటే కొంచెం ఇష్టపడకపోయేటోని. ఈ గేదెలు వచ్చిన తర్వాత మనం వేరే పని ఉన్నా కూడా వీటి కోసం స్పెండ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
వాస్తవానికి దీంట్లో తృప్తి ఉంది నాకు. వాస్తవం చెప్పాలంటే నాకు hyderabadలో బిజినెస్లు ఉన్నాయి, అయినా కూడా నేను ప్రకృతిని నమ్ముకొని నాకు hyderabadలో ఉండడానికి ఇష్టం లేక ఇక్కడికి వచ్చేసి ఒక టూ ఇయర్స్ మొత్తం ఇక్కడ మొత్తం చర్చ చేసి ఇవి ఎంచుకున్నాను.
ఓకే, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి సైజు ఉన్నాయన్నా. సెలెక్ట్ మీరేనా సెలెక్ట్ చేసుకుంది, ఎవరైనా వచ్చారా?
నేను మా బాబాయ్ రెడ్డిగూడెం వెంకన్న అని ఉంటాడు, అతను ఇద్దరం కలిసి సెలెక్ట్ చేశాం.
మీ బాబాయ్. ఓ ఓకే
అరే కృష్ణ,
ఓకే, చూసుకోండి. సెలెక్ట్ చేసుకునే విధానం కూడా తెలవాలండి. మనం ఎక్కడైనా రాజమండ్రిలో కానీ లేకపోతే ఎక్కడ కొనుగోలు చేసినా, hyderabadలో ఎక్కడ కొనుగోలు చేసినా కూడా సెలెక్ట్ చేసుకునే విధానం తెలిస్తే మన డైరీలో సక్సెస్ అయితే అవుతుంది. అన్న, రైతులకు మీరేం చెప్పదలుచుకుంటున్నారు? అక్కడికి వెళ్ళి ఎట్లా కొనుగోలు చేయాలి ఏంటి?
నేనేమంటున్నా అంటే మనం యూట్యూబ్లో చూసేసి పోయి తీసుకొచ్చి వాటిని షెడ్లో కట్టేసి ఫీడ్ లేక వాటిని కరెక్ట్ మెయింటెనెన్స్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడతాం మనం రైతులం.
ఓకే,
ఎందుకంటే దానికి ఏమవుతుంది, దానికి కనీసం మేస్తుందా మేయట్లేదా ఏమవుతుంది అనేది ప్రతి క్షణం మనం చూసుకోవాలి.
చూసుకోవాలి. ఓకే
మినిమం ఏడెనిమిది గంటలు డైరీలో ఉండగలిగితేనే మనం బర్రెలను పెట్టాలి, లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా నష్టపోవాల్సి వస్తుంది.
ఓకే
ఈ పాడి అనేది వాస్తవానికి మనం ఎంత మంచిగా చూసుకుంటే అంత లాభాలు ఉంటాయి మనకు కూడా.
ఓకే
అవి కరెక్ట్గా చూసుకోకపోతే రైతులను చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, ఆర్థికంగా కుటుంబ పరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అన్న, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మన రాజమండ్రి ఏరియాకి వెళ్ళే వాళ్ళు?
వాస్తవానికైతే నేను వేరే ఎక్కడికి వెళ్ళలేదు, అనిల్ డైరీ ఫామ్కి వెళ్ళాను.
ఓకే
అతను వెరీ క్లియర్గా చెప్పిండు, అన్న నీకు ఇందులో ఏది ఐదు లీటర్లకు తక్కువ ఇచ్చినా కూడా నాకు పంపించండి, నేను ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఏది రిటర్న్ పోయిన బర్రెకి మాత్రమే ట్రాన్స్పోర్ట్ మనం పెట్టుకున్నాం, మిగతాది మొత్తం పీస్ టు పీస్ అని అంటే ఈ బర్రెని తీసుకొని ఇంకో బర్రెని ఇస్తాడు అంతే తప్ప మనకు ఎలాంటి ఛార్జెస్ వేయట్లేదు.
ఓకే, అంత నమ్మకం ఉంది కాబట్టి మీరు ఆయన నమ్మి నమ్మి
ఆ వాస్తవానికి నేను ఎప్పుడు ఫోన్ చేసినా కూడా అన్న పాలు ఇవ్వట్లేదు అన్న అంటే ఇంకా చూడండి అన్న చూడండి అన్న ఇరవై రోజులు దగ్గర దగ్గర నెల ఉంచిండు నా దగ్గర, సెట్ కాలేదన్న అనేసి చెప్పిన.
ఓకే,
ఓకే అన్న నువ్వు ఎప్పుడు తీసుకొచ్చినా నువ్వు ఎప్పుడు వీలుంటే అప్పుడు తీసుకొని రాండి అన్న, నేను మీకు ఇచ్చేస్తానని అన్నాడు. వాస్తవానికి దాన్ని ఇచ్చేసాడు, సేమ్ అదే ఐదు ఐదున్నర ఇచ్చేస్తుంది బర్రె ఇప్పుడు ఇచ్చేస్తుంది.
ఇప్పుడు ఇచ్చేస్తుంది. డెలివరీ అయింది తీసుకున్నారా మళ్ళీ, లేకపోతే సూడి తీసు సూడిది?
సూడి మీదనే తీసుకున్నాను, సూడి మీదనే తీసుకున్నాను.
ఓకే,
వీడికి వచ్చిన మూడు రోజులకు అది ఈనింది, ఈనింది ఐదు ఐదున్నర ఇస్తుంది పూటకు.
ఈనింది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి అక్కడ తొమ్మిది గేదెలు తీసుకున్నాయి కూడా సక్సెస్ఫుల్గా అయినాయి.
మొత్తం సక్సెస్ అంటే వాస్తవానికి అంటే అనిల్ అన్న మాట మీద తెచ్చుకున్నాము. ఎప్పుడు ఫోన్ చేసినా మంచిగానే రెస్పాండ్ అవుతాడు, మనకు మంచిగానే milk కూడా మంచిగానే వస్తున్నాయి.
ఓకే, ఈ తొమ్మిదిట్లో ఒకటే కొంచెం పాలు తక్కువ ఇస్తుంటే మీరు పంపించారు, వాపస్ పంపించారు.
వాపస్ వాపస్ ఒకటే పంపించడం, మిగతాది మొత్తం మనకు సక్సెస్ ఉన్నాయి.
ఓకే ఓకే అన్న, ఎంత ఖర్చు వచ్చిందని ఈ తొమ్మిది పేరు మీద?
ఒక్కొక్కటి వచ్చేసి మనకు ఒక్కొక్క మొత్తం టోటల్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క దానికి లక్ష ముప్పై వేల రూపాయలు ఏమంటే ఇచ్చేసిండు మనకు.
ఓకే, లక్ష ఒక్కొక్క దానికి లక్ష ముప్పై వేలు పడ్డది.
ఒక్కొక్కటి లక్ష ముప్పై వేలు ఇచ్చేసాడు.
ఓకే, ఒకటి ఐదు లీటర్లు, ఒకటి ఆరు లీటర్లు, ఒకటి ఏడు లీటర్లు కూడా ఇస్తుంది.
ఏడు లీటర్లు కూడా ఇస్తున్నాయి
ఇంకా మనకి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయనా?
అన్న. వాస్తవానికి ఏంటంటే మొత్తం వరిగడ్డితోటి అన్న ఇవి. ఇంతవరకు కూడా నేను పచ్చిమేత వేయలేదు వీటికి.
ఓకే, వీటికి పచ్చిమేత అనేది వేయలే.
ఇంతవరకు నేను రెండు నెలల నుంచి అవుతుంది వచ్చి. వాస్తవానికి ఏంటంటే నాకు కరెంటు త్రీ ఫేస్ సప్లై లేకపోవడం వల్ల నేను వీటికి పచ్చిగడ్డి వేయలేకపోయాను.
ఓకే ఓకే
త్రీ ఫేస్ కరెంటు ఒక రెండు మూడు రోజుల్లో శాంక్షన్ అవుతుంది, వేసేద్దాం అనేసి. ఆల్రెడీ మనకు పచ్చిగడ్డి కూడా ఉన్నది, అందుకైతే తీసుకోలేదు కాబట్టి అనేసి అయిపోయాను.
ఓకే ఓకే ఎండుగడ్డి మీదనే నడుస్తున్నాయి, పాలు మంచిగా ఇస్తున్నాయి.
ఎండుగడ్డి మీదనే వాస్తవానికి ఈ రోజు వరకు స్టిల్ ఈ రోజు వరకు మీరు చూసినా కూడా ఎండుగడ్డితోటి నడుస్తున్నాయి.
ఓకే
ఓన్లీ దానా ఎండుగడ్డి తప్ప మిగతా పచ్చిగడ్డి వేసింది లేదు ఇంతవరకు రెండు నెలల నుంచి.
లేదు. ఓకే అన్న, ఎన్ని లీటర్ల పాలు సప్లై అవుతున్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ వచ్చేసి రోజుకు ఫార్టీ ఫార్టీ లీటర్స్ అవుతుంది. మీరు రికార్డు కూడా మనది రెగ్యులర్గా రికార్డు రాసి ఉంటుంది, రికార్డు చూసినా కూడా మీరు అదే విధంగా ఉండాలి.
ఓకే ఓకే ఒకసారి చూపిస్తారా? ఉందా?
ఓకే, రికార్డు కూడా చూపిస్తాను.
ఓకే చూసుకోవచ్చు అన్న, రికార్డు కూడా మెయింటైన్ చేస్తున్నారు.
ఏ బాబు ఇది ఇరవై ఐదు అంటే అంతకుముందు పదిహేను రోజులు పోసాను, కానీ అంతకాకపోతే ఏంటంటే అది క్లియర్ రాయలేదు.
ఓకే
ఫస్ట్ ఫస్ట్ తారీఖు నుంచి అనేసి తొమ్మిదవ నెల నుంచి అనేసి వేసేసినాను.
ఓకే ఓకే
మీరు చూసుకోవచ్చు, క్యాష్ కూడా చూసుకోవచ్చు, క్యాష్తో సహా వేసాను. రెండు నెలలది, ఫస్ట్ నెలది యాభై ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు వచ్చింది.
ఓకే రెండు అవును,
సెకండ్ సెకండ్ మంత్ వచ్చి అది వాస్తవం పదిహేను రోజుల బిల్లు ఇది.
పదిహేను రోజుల బిల్లు. ఓకే
ఇది పదిహేను రోజుల బిల్లు, ఇది పదిహేను రోజుల బిల్లు యాభై ఒక వెయ్యి నాలుగు.
ఓకే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.